40-45 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతుందని చెప్పి అందరూ వేచి చూస్తున్న ఈ తరుణంలో టీడీపీకి దాదాపు 80 నుంచి 85 చోట్ల సరైన అభ్యర్థులు లేరు. అలాగే జనసేన అడుగుతున్న 60 స్థానాల్లో వాళ్ళకి 60 ఇస్తారా లేకపోతే 20 ఇస్తారా అనేది తీసి పక్కన పెడితే వాళ్ళకు కూడా ఆ 20యో 30యో స్థానాల్లో ఖచ్చితంగా అభ్యర్థులైతే పోటీ పోటీగా ఉండే అభ్యర్థులైతే లేరు. ఈ తరుణంలో తెనాలి లాంటి ప్లేస్లో ఉన్న చోట నాదెండ్ల మనోహర్ నాకే సీటు కావాలంటున్నాడు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నాకే సీటు కావాలంటున్నాడు. దాని తాలూకా వార్త నిన్న ఇచ్చాము. అట్ the same time మిగిలిన చోట్ల ఏలూరు లాంటి పార్లమెంట్కి లోక్సభ క్యాండిడేట్కి తెలుగుదేశానికి అభ్యర్థి దొరకలేదు, రాజమండ్రికి దొరకలేదు. మనం చూస్తే దగ్గరగా చూస్తే ఒక్క నరసాపురానికి రఘురామకృష్ణరాజు తప్పితే మిగిలిన చోట్ల దాదాపు 10-12 చోట్ల లోక్సభకి క్యాండిడేట్లు దొరకట్లేదు. చిత్తూరు జిల్లా కుప్పంలో భయంకరమైన మెజారిటీ వస్తుంది అనుకున్న రోజుల్లోనే 40,000 పైగా మెజారిటీ, దాదాపుగా 40,000 మెజారిటీ వచ్చిన కుప్పంలోనే ఉన్నటువంటి చిత్తూరులో గతంలో ఈజీగా గెలిచినట్టు ఇప్పుడు 2019లో చిత్తూరులో తెలుగుదేశం ఓడిపోయింది. తిరుపతి గత 10-15 సంవత్సరాల నుంచి తిరుపతి గెలవలేదు. నెల్లూరు మీద ఆశలు వదులుకున్నారు. ఒంగోలులో ఖచ్చితంగా మాగంటి శ్రీనివాసులు రెడ్డి వస్తాడనుకుంటున్నారు, మాగంటి శ్రీనివాసులు రెడ్డి రావట్లేదని చెప్పి తేలిపోయింది. అలాగే నరసరావుపేట లాంటి స్థానంలో కూడా బలమైన అభ్యర్థి దొరకక తికమకలు పడుతున్నారు. గల్లా జయదేవ్ రాజీనామాతోటి గుంటూరులో సరైన అభ్యర్థి దొరక్క పిచ్చి చూపులు చూస్తూ ఉన్నారు అటువైపుకి ఇటువైపుకి. కేశినేని నానిని తీసేసి కేశినేని చిన్ని డబ్బులు ఉన్నాయని చెప్పిస్తున్నారు. కానీ కేశినేని నాని ఖచ్చితంగా ఎన్నో కొన్ని ఓట్లు అయితే ప్రభావం చేయగలిగిన పరిస్థితి ఉంది. కేశినేని నాని ఇంటికి వెళ్ళి బతిమలాడినా కానీ కేశినేని నాని మాట వినని పరిస్థితి ఉంది. అలాగే ఆ ప్రభావం ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉంటుంది. At the same time west Godavari, east గోదావరిలో కూడా ఇదే పరిస్థితి దాదాపుగా నెలకొంది. ఇక ఉత్తరాంధ్ర పరిస్థితిలోకి వెళ్తే ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడిని ఈసారి ఓడిస్తామని చెప్పి చెప్తున్నారు. అక్కడ ధర్మాన ప్రసాదరావు కానీ తమ్మినేని సీతారాం కానీ పార్లమెంటుకు పోటీ చేసే పరిస్థితి కనపడతా ఉంది. గతంలో అనేక సందర్భాల్లో అక్కడ క్రాస్ ఓటింగ్ జరిగేది. రామ్మోహన్ నాయుడికి పార్లమెంటుకి వేసి అసెంబ్లీకి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు వేశారు. కాబట్టి సీనియర్ నేతను నిలపాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో క్రాస్ ఓటింగ్ కూడా జరగదు. ఖచ్చితంగా అక్కడ కూడా పరాభవం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడబోతుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో 20 నుంచి 25 లోక్సభ స్థానాలు గెలిచే పరిస్థితి చూస్తుంది. దీని సందర్భంగానే 10 నుంచి 11 లోక్సభ స్థానాలకి బీసీలకు కేటాయించాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నారు. 10 లోక్సభ స్థానాలు లేదా 11 లోక్సభ స్థానాలు ప్లస్ 5 రిజర్వ్డ్ స్థానాలు కలిపి 15 లేదా 16 రిజర్వ్డ్ బీసీలకి ఎస్సీలకి కేటాయించిన నేపథ్యంలో దాదాపు 75%, 65 నుంచి 75% వరకు లోక్సభ స్థానాలు రిజర్వేషన్కి వెళ్తున్నాయి. బీసీల పార్టీ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీలు అని చెప్పుకోగలిగిన ధైర్యం జగన్మోహన్ రెడ్డికే ఉంది. అలాగే 60 పైగా స్థానాలు బీసీలకు ఇచ్చే ఏర్పాట్లు వైఎస్ఆర్సీపీ నుంచి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వీటిని ఎలా ఎదుర్కోబోతున్నారో chandrababu రాబోయే రోజుల్లో చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.